ప్రేక్షకులందరికీ శనివారపు శుభాకాంక్షలు. సాక్షాత్తు కలియుగ దైవమైన ఆ వేంకటేశ్వర స్వామి మీద ఒక గీతం. నీ కొండకు నీవే రప్పించుకో, అపదమొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులు ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేరు. కొండంత సంసారం మోయలేని మానవులు ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేరు. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్భరులం స్వర్గానికి నిచ్చెనలు వేయలేము, నీ కొండకు నీవే రప్పించుకో. నా మనస్సు నా హృదయం పరస్పరం శత్రువులు, నా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతుంటే అహంకారమణగించి మమకారం కలిగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీయుము, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం లక్ష్మీ నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.